కనకదుర్గమ్మ ఆశీస్సులతోటి టీఎంపీఎస్ అంటే ఒక ప్రపంచమే అన్నట్టు ఇన్ని మీటింగ్ లో మనం మాట్లాడుకున్నట్టు ఈ రోజు రాష్ట్ర కార్యాలయం ఏర్పాటు చేసిన మన అధ్యక్షులు మహేష్ అన్న గారికి, అలాగే మన మిత్రులు శేఖర్ గారికి, మరి రవణ గారికి, ఇక్కడ ఉన్న నాతోటి కుల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క రాష్ట్ర కార్యాలయం ప్రారంభించడమే కాకుండా గత 50 సంవత్సరాల నుంచి ముదిరాజులు ఎన్నో సమస్యలతోటి అట్టడుగుతున్నారు కాబట్టి వారికి ఒక క్రియాశీలత లభించి అత్యధిక జనాభా ఉండి కూడా ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలుగానే విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా వెనుకబడే ఉన్నాం. జనాభా దామాషిక ప్రకారం ఈ రోజు కామారెడ్డి సభలో గాని, నారాయణపేట సభలో గాని ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు ఎంతో మంది నాయకులు వస్తున్నారు కానీ ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది, వారికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే నీలం మదన్న గారికి కూడా పలుసార్లు చెప్పడం జరిగింది. ముదిరాజుల గురించి నిరంతరం ఒక యువ నాయకుడిగా పోరాడుతున్న నీలం మదన్నని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జరుగుతున్న దామాషా జనాభా దామాషా ప్రకారము ఇప్పుడు రాబోతున్న స్థానిక సంస్థలలో అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఈ రోజు టీఎంపీఎస్ ఆధ్వర్యంలో గత 33 జిల్లాల్లో కమిటీలతో పాటు మండలాలు, నియోజకవర్గాలు అన్నింటిలో ఏకమైన కాబట్టి ఇకనైనా నాయకులు మా జనాభా దామాషిక ప్రకారము మాకు ఖచ్చితంగా మా హక్కులు, మా రాజాధికారం మన బీసీఏకి మార్చడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాం గత 40 ఏళ్ల నుంచి. ఇప్పుడు టీఎంపీఎస్ ముదిరాజు పోరాట సమితి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు చేపడుతూ ముదిరాజుల సమస్యలపైన నిరంతరం పోరాటం జరుపుతున్న మా యువ నాయకులైన నీలం మదన్న గారిని దృష్టిలో ఉంచుకొని ఆయన కూడా అలుపెరగని పోరాటం మమ్మల్ని ఒక ఎజెండాగా ముందుకు సాగదీస్తూ దాన్ని ఎలాగైనా ముదిరాజులకు న్యాయం చేకూరాలని ఈ రోజు రాబోతున్న స్థానిక సంస్థలలో ముదిరాజులకు జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు అత్యధికంగా ఇవ్వాలని ఆ నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలకు మేము సూచించడం జరుగుతుంది. ఎందుకంటే గత నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కానీ, మొన్న ఉన్న కేసీఆర్ గారు కూడా ముదిరాజులను చిన్న చూపు చూసినందుకు ఈ రోజు ఆయనకు ఒక చెంపపెట్టులాగా ముదిరాజులు ఓటు బ్యాంకు తోటి గుణపాఠం చెప్పారు. కాబట్టి దీన్ని కూడా ప్రతి ఒక్క నాయకుడు దృష్టిలో పెట్టుకొని మేము హెచ్చరిస్తున్నాం. లేదు, మాకు జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో ముదిరాజులను విస్మరించిన వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతున్నారు. కాబట్టి ఆ దుర్గమ్మ ఆశీస్సులతోటి మేము ఒక అడుగు ముందుకేయడానికి కంకణబద్ధులమై ఈ రోజు టీఎంపీఎస్ స్థాపించడం జరిగింది. కాబట్టి ఈ రోజు కొబ్బరికాయ కొట్టినట్టు కాదు, రేపు జెండా కూడా మేము ఎగరేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ రోజు టీఎంపీఎస్ అంటే మామూలు విషయం కాదు. ఈరోజు ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు రక్తం బొట్టు తిలకం దిద్దుకొని పోరాటానికి మేము కంకణబద్ధులై రెడీగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ముదిరాజు ముద్దు బిడ్డలందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ అందరం మన హక్కులను సాధించే దిశగా మనం అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను.